అమరావతి రాజధాని ప్రాంతంలో అబ్దుల్ కలాం పేరు మీద ఒక సైన్స్ మ్యూజియం ఏర్పాటు గురించి కనకమేడల అప్పారావు ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఈ సైన్స్ మ్యూజియం ద్వారా భౌతిక, రసాయనిక, జీవశాస్త్ర సంబంధమైన అనేక ప్రాజెక్టులు, అంతేకాకుండా సరికొత్త టెక్నాలజీకి సంబంధించి అంతరిక్ష ప్రయోగాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్, క్వాంటం కంప్యూటరింగ్ లాంటి వైజ్ఞానిక విషయాలు సులభంగా అర్థం చేసుకుని దీని ద్వారా విద్యార్థులు ఎంతో ప్రేరణ పొందుతారని అన్నారు. దేశంలో దాదాపు పదకొండు నేషనల్ సైన్స్ మ్యూజియం మరియు సుమారు నలభైకి పైగా అనుబంధ సైన్స్ సెంటర్స్ ఉన్నాయని, వీటిలో బెంగళూరులోని విశ్వేశ్వర సైన్స్ మ్యూజియం కూడా ఒకటని, ఈ మ్యూజియం కేంద్ర ప్రభుత్వంలోని మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ మరియు National Council of Science Museum పరిధిలోకి వస్తాయని తెలిపారు. ఈ సంస్థని కేంద్ర నిధులతో దేశంలోని అనేక ప్రాంతాల్లో సైన్స్ మ్యూజియం ఏర్పాటు చేస్తుందని తెలిపారు.
ఈ యొక్క మరి ఇంకా సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వస్తువుని కనుక్కోవాలన్నా, ఒక విద్యార్థి అభివృద్ధి చెందాలన్నా ఆ మ్యూజియంలో ఉన్నటువంటి వాటిని అన్ని కూడా అబ్జర్వ్ చేస్తే కానీ ఇవాళ ప్రాక్టికల్గా వాళ్ళు పైకి పైకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు ఏఐ అని. ఏఐ అనే దానికి ముందు ఫౌండేషను సైన్స్. ఈ సైన్స్ మ్యూజియం అని కనుక ఏర్పాటు చేసినట్టయితే అది ఒక ఈ యొక్క మన అమరావతిలో, ఎందుకంటే ఇప్పుడు బెంగళూరు సిటీలో, ఢిల్లీలో, కలకత్తాలో, అలాంటి బాంబే ఎలాంటి చోట ఉన్నాయి. కానీ మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో మరి ఎక్కడ కూడా చాలామంది ఇక్కడ పిల్లలందరినీ ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ అందరినీ కూడా అక్కడ తీసుకెళ్ళి చూపించేటువంటి పరిస్థితి ఉంది. కానీ అమరావతిలో కనుక ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ మరి సుమారుగా పది ఎకరాలు మనకి ఏర్పాటు చేస్తే ఇక్కడ కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం కేవలము స్థలం ఇవ్వటం మాత్రమే, కానీ మిగతాదంతా కూడా ఇది నేషనల్ మ్యూజియం వారు అన్నీ కూడా కావాల్సినటువంటి కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి మరి మీ మీ మీడియా ద్వారా, ఎందుకంటే ప్రజల ఈ యొక్క అబ్దుల్ కలాం మ్యూజియాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ కమిటీ ఈ కమిటీ మొత్తం ఈ అబ్దుల్ కలాం ఫౌండేషన్ వారందరూ కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లోకేష్ బాబు గారిని, అలాగే ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్నటువంటి మన ఎమ్మెల్యేలు, మంత్రుల్ని అందరూ కూడా కలిసి వివరంగా వారికి చెప్పడం జరిగింది. వారు కూడా చాలా ముందుగా స్పందించారు. అయినా కూడా చాలామంది తెలియదు కాబట్టి మీడియా ద్వారా ఎక్కువ మంది తెలియాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే